నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
వర్ధిల్లాలి సావిత్రిబాయి ఆశయాలు, వర్ధిల్లాలి సావిత్రిబాయి ఆశయాలు, వర్ధిల్లాలి సావిత్రిబాయి ఆశయాలు, వర్ధిల్లాలి సావిత్రిబాయి ఆశయాలు, కొనసాగిద్దాం సావిత్రిబాయి ఆశయాలను, కొనసాగిద్దాం సావిత్రిబాయి ఆశయాలను. ఆశయాలను కొనసాగిద్దాం, సావిత్రిబాయి ఆశయాలను కొనసాగిద్దాం, సావిత్రిబాయి ఆశయాలను. జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంఘాల ఐక్యత. జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే. సామాజిక ఉద్యమకారులు, సంఘ సంస్కర్త, స్త్రీ విద్యకు పాటుపడినటువంటి గొప్ప వ్యక్తురాలు, ఈ సమాజంలో విద్యతోనే సాధించాలని చెప్పి ఒక దృఢమైన సంకల్పంతో ఎన్నో అవమానాలు ఎదుర్కొని, ఎన్నో అవమానాలు దిగమించుకొని స్త్రీలు చదువుతూనే ఈ సమాజంలో ముందస్తుగా గుర్తింపు అని చెప్పి మరి పోరాటం చేసిన వ్యక్తురాలు, మరి సత్యశోధక సమాజ వ్యవస్థాపక అధ్యక్షురాలు అయినటువంటి శ్రీమతి సావిత్రిబాయి పూలే నేటి ఆమె చనిపోయి నూట ఇరవై ఏడు సంవత్సరాలు పూర్తి సందర్భంగా Mahabubabad O B C Congress party O B C ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా వారికి నివాళులర్పించడం జరిగింది. వాస్తవానికి మరుగునపడిన సమాజంలో స్త్రీలు ఎంత గొప్ప వాళ్ళు, ఎంత గొప్ప నైపుణ్యం ఉన్నటువంటి వ్యక్తులు అని చాటి చెప్పిన, ప్రపంచానికి చాటి చెప్పినటువంటి గొప్ప వ్యక్తురాలు శ్రీమతి సావిత్రిబాయి పూలే గారు. వారు ఈ రోజు చేసినటువంటి వారు చేసినటువంటి కృషి వల్లే ఈ రోజు మహిళలలో అన్ని రంగాలలో కూడా ముందుకు దూసుకుపోతున్నారు. వారు చేసినటువంటి పోరాటం ఎంతో త్యాగం, ఎన్నో సంవత్సరాలు మనం చెప్పుకున్నా కూడా తనివి తీరనిది. ఎందుకంటే ఆనాడు అగ్రవర్ణాలు ఎన్నో అవమానాలు గురి చేసినా కూడా ఆ అవమానాలన్నీ కూడా పాటుపడి ముందుండి నిలబడి పోరాటం చేసిన వ్యక్తురాలు. విద్యని ప్రేమించి, విద్యని సంబోధించి, విద్యని బోధించి ఎంతో మంది మేధావులుగా ఈ రోజు మరి గుర్తింపు పొందినంటే మరి వారే కారణము. ఆనాటి కాలంలో మరి ఆమె చేసిన పోరాటం ఫలితంగానే ఈ రోజు మహిళలు అన్ని రంగాల్లో ముందుకు దూసుకుందని చెప్పవచ్చు. మరి నేడు ఇంతటి ఆధునిక టెక్నాలజీ ఉన్నప్పటికీ స్త్రీ విద్యను ఎంతో గుర్తింపు తీసుకుపోయి ముందుకు పోవాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు అన్ని వర్గాలు కూడా ఆ తల్లిని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ తల్లికి మరొకసారి మరి ఘన నివాళులు తెలియజేస్తూ.
మహానాయకురాలు, ఆనాడు గత చరిత్రలో చెప్పాలంటే ఒక బీద వాళ్ళు చదువుకోవాలంటే అడుగు కూడా ముందు పెట్టకుండా చూసిన రోజులవి. సావిత్రి పూలే ముందడుగు వేసి బీ మన పిల్లలకు చదువు చెప్పాలని ముందు పోతే పెండ నీళ్లు కలిపి మీద పోసి పిల్లలను చదువుకుంటే రోజులల్లో కూడా ఆ స్త్రీమూర్తి ఎన్నో త్యాగాలు చేసి ఇవాళ ఆ స్త్రీమూర్తి వల్ల ఇలా మన మహిళలందరూ కూడా ఇవాళ స్వేచ్ఛగా ఉన్నారంటే ఆ స్త్రీమూర్తిగా సావిత్రిబాయి పూలే వలన నేను మనసులో కోరుతున్నా. Thank you.
City వార్తలు సమాప్తం. నమస్కారం.